శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. అంతటి సుగ్రీవుడు హనుమంతుడితో హిమాలయ, మహేంద్ర, మందర, కైలాస పర్వతాల్లోని వానరులందరినీ పిలిపించు. ఇంద్రియ సుఖలాలసులు, కాలయాపనశీలురు అయిన వారందరినీ ఉత్తేజితం చేయి. నా ఆజ్ఞకు 10 రోజుల్లాగా ప్రతిస్పందించిన వారిని ఎవరినైనా సరే హతం చేస్తానని వారికి చెప్పు అని ఆదేశించాడు. హనుమంతుడు తక్షణమే వానర నాయకులను అన్ని దిశలకు పంపించాడు. అంతటా ఒక గంట గడవక ముందే లక్షలాది మంది వానరులు వెల్లువల కిష్కిందకి రావడం ప్రారంభమైంది. సుగ్రీవుని ముందు హాజరైన మీదట ఆ వానరులు అక్కడి నుంచి పంపివేశారు. అంతటా రాముణ్ణి ఒక మారు కలుసుకోవలసిందిగా లక్ష్మణుడు సుగ్రీవుణ్ణి మరోసారి అభ్యర్థించాడు. సుగ్రీవుడు ఒక పల్లకిని తెప్పించాడు. అసంఖ్యాకమైన వానరులు వెంటరాగా సుగ్రీవ లక్ష్మణులు ఆ పల్లకిలో రాముని నివాసం వద్దకు మోసుకుపోవడం జరిగింది. తర్వాత లక్ష్మణ సుగ్రీవులు ముకుళిత హస్తాలతో రాముని ఎదుట నిలువగా రాముడు వానరసేన వంక మహదానందంతో అవలోకించాడు. అంతటా సుగ్రీవుడు రాముని ముందు సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదపద్మాలకు సంపూర్ణంగా ఆత్మసమర్పణ చేసుకున్నాడు. అంతట రాముడు సుగ్రీవుని వెనుకటి నిర్లక్ష్యతుని పట్ల ఎలాంటి అసంతృప్తి ఛాయలు లేకుండా కారుణ్యపూర్వకంగా అతని లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు. వానరరాజుకు ఒక ఆసనమిచ్చి రాముడు రాజవిధుల గురించి బోధిస్తూ రాజైన వాడు ధర్మార్థ కామాలకు ఏ ఏ సమయాలు సముచితమో గ్రహించి తదనుగుణంగా జీవితాన్ని అనుభవించాలి. ఇంద్రియ సంతృప్తి పట్ల మితిమీరిన ఆసక్తిని ప్రదర్శిస్తూ వేదోక్త నియమావళిని ఉల్లంఘించి తద్వారా అక్రమ మార్గంలో పడిన రాజుని పతితునిగా పరిగణించడం జరుగుతుంది. ప్రియమైన సుగ్రీవా, నీవు ఇప్పటికే శపథం చేసిన విధంగా సీతను కనుగొనే ప్రయత్నాలకు నీవు శ్రీకారం చుట్టవలసిన సమయం ఇదే అని చెప్పాడు. ప్రియమైన రామ, నీకు సహాయం చేసేందుకు నేను ఉత్సుకతో ఉన్నాను. ఇక్కడ సమావేశమైన వానరులందరూ కూడా అలాగే సిద్ధంగా ఉన్నారు. దయచేసి నిశ్చితగా ఉండు అని సుగ్రీవుడు సమాధానమిచ్చాడు. తమ స్నేహాన్ని తిరిగి ధృవీకరిస్తూ రాముడు మరలా సుగ్రీవుని ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత సుగ్రీవుని ఆజ్ఞానుసారం కిష్కింధకు వచ్చి పడుతున్న వానర మహాసమూహాల కారణంగా బ్రహ్మాండమైన ధూళి మేఘం ఏర్పడసాగింది. ఆ మేఘం ఆకాశాన్ని అంతటిని ఆచ్ఛాదించడంతో మార్తాండు తెరమరుగయ్యాడు. వానర మహానాయకులందరూ మరియు భల్లూకరాజైన జాంబవంతుడు తమ లక్షలాది మంది అనుచరగణాలతో సుగ్రీవుని ఎదుటకు వచ్చారు. పరిసరాల్లోని అరణ్య పర్వత ప్రాంతం యావత్తు వానరులతో నిండిపోయింది.
సుగ్రీవుడు వానరుల్లోని వివిధ దళాలను వివరించి చూపుతూ రామునితో, ప్రియమైన ప్రభు, ఈ వానర యోధులను నీ స్వంత సైన్యంగానే నీవు పరిగణించాలి. దయచేసి ఇక నుంచి నీకు సముచితమనిపించిన రీతిలో వారిని ఆదేశించు అన్నాడు. రావణుడి నివాస స్థానం ఎక్కడుందో కనిపెట్టి సీత ఇంకా జీవించే ఉన్నదా అనే విషయాన్ని నిర్ధారించడమే మనం ముందుగా చేయవలసిన కార్యం. ప్రియమైన సుగ్రీవ, నీవు అన్వేషక బృందాలను ఏర్పాటు చేయాలి. సీతను కనుగొనడం జరిగినప్పుడు నేను అవసరమైన ఆదేశాలను ఇస్తాను అన్నాడు రాముడు. సుగ్రీవుడు తక్షణమే వానరరాజైన విందుడిని పిలిచి ఇలా ఆదేశించాడు. నీవు నీ సైనికులు తూర్పు దిక్కున అంతటా సప్త సముద్రాలు సప్తద్వీపాలతో సహా వెతక కోరుతాను. క్షీర సముద్రానికి ఆవల స్వచ్ఛ జలసాగరం ఒకటి ఉంటుంది. అందులో బడవాగ్ని ఉంటుంది. స్వచ్ఛ జలసాగరపు తూర్పు తీరం నుంచి 13 యోజనాల దూరంలో పూర్తిగా స్వర్ణమయ శిలలతో నిర్మితమైన జాతరూశిల అనే పేరుగల పర్వతం ఉంటుంది. అక్కడనే అనంతశేష స్వామి యావత్ భూతలాన్ని వహిస్తూ ఉంటాడు. అది తూర్పు దిక్కు యొక్క బయట సరిహద్దు. ఆ మొత్తం ప్రాంతాన్ని గాలించడానికి మీకు ఒక మాసం గడువిస్తున్నాను. ఆ గడువు ముగిసిన తర్వాత తిరిగి వచ్చిన వాడికి రాజాజ్ఞ ధిక్కరించినందుకు కాను మరణదండన విధించడం జరుగుతుంది. తర్వాత సుగ్రీవుడు వాలితనయుడైన అంగదుని నేతృత్వంలో నీలుడు, హనుమంతుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు తదితరులను దక్షిణ దిక్కుకు పంపించాడు. దక్షిణ ప్రాంతాన్ని వర్ణించిన మీదట సుగ్రీవుడు ఆ వనల్ని ఆదేశించాడు. లవణ సముద్రపు ఉత్తర తీరానికి 800 మైళ్ళ ఆవల ఒక ద్వీపం ఉంది. అదే రావణుని నివాసం అయి ఉంటుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇంకా దక్షిణానికి వెళ్తే వాసుకి చేత పాలించబడుతున్న రసాతల రాజధాని అయిన భోగవతి వస్తుంది. ఆ పైన భూమండలపు అంతిమ సరిహద్దు అయిన వృషభ పర్వతానికి ఆవల యమరాజు నివాసం ఉంటుంది. పితృలోకానికి కానీ ఆ పైన కానీ భూలోకవాసులెవరూ వెళ్ళలేరు కనుక అక్కడ మీరు గాలించకండి. అంతటా సుగ్రీవుడు సుషేణుణ్ణి అతని అనుచరులని పశ్చిమ దిక్కుకు పంపించాడు. లవణ సముద్రానికి మధ్యలో నరకాసుని పట్టణమైన ప్రాగ్జ్యోతిష్పురం ఉంటుంది. సూర్యుడు అస్తమించే పశ్చిమ సరిహద్దు అదే. దానికి ఆవల ఏమంటుందో ఏ విధమైన సమాచారం లేదు కనుక మీరు అది దాటి వెళ్ళకూడదు అని సూచనలు ఇచ్చాడు. చివరగా శతబలిని ఉత్తర దిక్కుకు పంపిస్తూ సుగ్రీవుడు, నీవు ముందుగా మ్లేచ్ఛల దేశానికి ఆ పైన హిమాలయ పర్వతాలకి వెళతావు. ఈ పర్వతాలకు ఆవల 800 మైళ్ళ వరకు నిర్జన భూమి ఉంటుంది. దాని తర్వాత కుబేరుడు నివసించే కైలాస పర్వతం వస్తుంది. కైలాస పర్వతానికి ఆవల క్రౌంచ పర్వతం, ఆ పైన ఉత్తర కురు ప్రాంతం, చివరకు ఉత్తర లవణ సముద్రం వస్తాయి.
ఆ సముద్ర మధ్యంలో సోమగిరి అనే కాంచన పర్వతం ఉంటుంది. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తూ ఉంటారు. దానిని దాటి ముందుకు పోవటం సాధ్యపడదు కనుక ఆ పర్వతం కనిపించగానే నీవు వెనకకు తిరగాలి అని వివరించాడు. సీతను కనుగొనడానికి అత్యంత సమర్థుడు హనుమంతుడేనని సుగ్రీవుడు భావించాడు. అతన్ని ప్రోత్సహించడానికి సుగ్రీవుడు, ఓ హనుమంత, శక్తిమంతులైన వానరులందరిలోనూ నీవు అసామాన్యుడవు. భూమి మీదను, ఆకాశంలోనూ, స్వర్గంలోనూ, అధోలోకాల్లోనూ నిన్ను ఆటంకపరచగలిగేవాడెవ్వడూ లేడు. మానవాతీతమైన పరాక్రమములు కలిగి ఉండడం మాత్రమే కాక నీవు ధైర్యశాలివి, ప్రజ్ఞాధురీణుడువు, సమయస్ఫూర్తి కలవాడు కూడాను. అందువల్ల సీతను కనుగొనడంలో నేను విశేషించి నీ మీదే ఆశలు పెట్టుకున్నాను అని అన్నాడు. ఈ మాటలు విని హనుమంతుని ఆత్మవిశ్వాసాన్ని గమనించిన రామునికి కూడా తన ప్రియతమ పత్ని యొక్క ఆచూకీ కలుగలవాడును హనుమంతుడేనన్న నమ్మకం కుదిరింది. రాముడు తన అంగుళీకాన్ని తీసి హనుమంతుని చేతిలో ఉంచుతూ, దీని లోపల నా నామాక్షరాలు అభిలిఖితమై ఉన్నాయి. నీవు సీతను కనిపెట్టినప్పుడు ఈ అంగుళికాన్ని ఆమెకివ్వు. అప్పుడు నీవు నా దూతవేనని ఆమెకు నమ్మకం కుదురుతుంది. ప్రియమైన హనుమంత, నా తరపున ఈ ముఖ్య కార్యాన్ని నీవు నెరవేర్చగలుగుతావని నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అన్నాడు. హనుమంతుడు ఆ అంగుళికాన్ని స్వీకరించి దానిని తన శిరస్సుకు తాకించి రాముని ఎదుట ప్రణమిల్లాడు. ఆ పైన అక్కడి నుంచి బయలుదేరాడు. వానరులందరూ సీత కోసం భూమండలమంతా తిరుగుతూ వెతకసాగారు. రామలక్ష్మణులు తదుపరి నెల రోజుల కాలం తమ పర్వత గుహలోనే ఉండిపోవడానికి సమ్మతించారు. వానరులు వెళ్ళిన తర్వాత రాముడు సుగ్రీవుణ్ణి, ఇంత విస్తృతమైన భూగోళ పరిజ్ఞానాన్ని ఎలా సంపాదించావు అని ప్రశ్నించాడు. వాలి కిష్కిందకు తిరిగి వచ్చి నన్ను బహిష్కరించిన మీదట నేను స్వచ్ఛందంగా రాజ్యాన్ని అతను సమర్పించినప్పటికీ అతనికి కోపం తగ్గక నన్ను వెంటాడసాగాడు. అలా నా సోదరుని వల్ల భయం కారణంగా నేను ఆశ్రయం కోసం అన్వేషిస్తూ భూతలమంతటా నిరంతరాయంగా సంచరించాను. చివరకు కొంతకాలం మతంగుని శాపం గురించి హనుమంతుడు నాకు తెలియజేయడంతో మతంగుని ఆశ్రమ ప్రాంతంలో నేను ఆశ్రయం పొందాను అని సుగ్రీవుడు సమాధానమిచ్చాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.